హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో వచ్చేసి OATS ఉప్మా. డైట్ చేసేవాళ్ళు ఈవినింగ్ చపాతీ కన్నా ఇట్లా OATS ఉప్మా చేసుకుని తింటే చాలా మంచిదండి. ఇంకా OATS పాలలో వేసుకుని కూడా తింటారు, కానీ అది కూడా ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళకి ఇలా OATS ఉప్మా చేసుకుని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళినట్లయితే ఒక కప్పు OATS తీసుకుని 2 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ తీసుకున్నాను. దీన్నంతా దూరగా వేయించుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఒక 5 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇలా కలర్ చేంజ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇవి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే బాండిల్లోకి 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ తుంచుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి దూరగా వేగిన తర్వాత దీంట్లోనే కావాలనుకునే వాళ్ళు 1 టేబుల్ స్పూన్ పల్లీలు, జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు దీంట్లో. సో దీంట్లోనే 2 పచ్చిమిరపకాయలు చిలుకలు అండ్ ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కొంచెం ఇవన్నీ మగ్గేంత వరకు దూరగా వేయించుకోవాలి. దీని మీద మూత పెట్టుకుంటే ఆనియన్స్ అనేవి మగ్గుతాయండి. ఈలోపు ఇవి మగ్గిన తర్వాత దీంట్లోనే ఒక మీడియం సైజ్ టమోటాని తీసుకుని దీంట్లో యాడ్ చేసుకున్నాను. దీంట్లోనండి వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. క్యారెట్, బీన్స్ అండ్ పచ్చి బఠానీ. సో ఇవన్నీ దీంట్లో యాడ్ చేసుకుంటే ఇంకా చాలా మంచి టేస్ట్ వస్తుందండి. నేనైతే వేయలేదు. దీంట్లో 1 table spoon salt and half table spoon పసుపు కూడా యాడ్ చేసుకున్నానండి. సో ఇవన్నీ ఇలాగ వేసుకున్న తర్వాత ఇవి బాగా కలుపుకొని దీన్ని కూడా ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. టమోటాలు కూడా బాగా మగ్గుతాయండి. నేను ఈ OATS ఉప్మా అనేది మా ఇంట్లో రెగ్యులర్గా ఎలా చేస్తాను అనేది సింపుల్ మెథడ్గా నేను మీకు చూపిస్తున్నానండి. రెగ్యులర్గా చేసుకునే మన ఉప్మాలానే ఉంటుందండి, కాకపోతే ఇది డైట్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. సో నైట్ చపాతీ దానికన్నా ఈ OATS ఉప్మా, OATS అనేది ఇష్టం బాగుంటుంది. OATS అనేది పాలల్లో వేసుకుని తింటే చాలామంది ఇష్టపడరు, ఎక్కువ పిల్లలకి మాత్రం ఎక్కువ పెడతాం కదా, పెద్దవాళ్ళు ఎక్కువ స్వీట్ కాబట్టి ఎక్కువ ఇష్టపడం. సో ఈ విధంగా చేసుకుంటే హెల్త్కి హెల్త్ అండ్ టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది. సో మనం ఒక కప్పు OATS తీసుకున్నాం కాబట్టి దీంట్లోకి 1.5 కప్ వరకు నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి. సో ఈ వాటర్ అంతా బాగా మసిలిన తర్వాత చూడండి, ఈ విధంగా మసిలిన తర్వాత మనం వేయించుకున్న OATS ఉన్నాయి కదండి, ఈ OATS దీంట్లో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వేసుకుని బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఆ OATS అంతా దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడకనివ్వాలండి. ఇది కొంచెం టైం పడుతుంది, ఉడకడానికి కొంచెం టైం పడుతుంది.
అండ్ ఒక 5-10 మినిట్స్ వరకు మూత పెట్టుకుని ఇది బాగా దగ్గరికి అయ్యేంత వరకు చూస్తాం. చూడండి, రెడీ అయింది. బాగా వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయి అండ్ పొడి పొడిగా ఉంది OATS కూడా. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. దీంట్లో ఇంకా వెజిటేబుల్స్ అండ్ కాజు, పల్లి ఇవి కూడా యాడ్ చేసుకుని చేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ ఉంటుందండి. ఫ్రెండ్స్, మరి నా వీడియో ఎలా ఉంది? నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching. Bye అండి.